సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం.
ఆ కార్లు ఎక్కడికరా? పెళ్ళోళ్ళ కార్లురా, సీతను చూసుకోవడానికి వస్తున్నారు. పెళ్లి కొడుకు పోలీస్ ఆఫీసర్ అంట. ఏ సీతరా? అదేరా మన వెంకటరావు గారు అమ్మాయి.
ఏం నువ్వు ఇంకా తీరిగ్గా కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నావు? అవతల పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది.
నేను తర్వాత మాట్లాడతాను. ఒసేయ్ ఒసే తయారు.
ఏంటండి ఏంటా పులికేకలు?
ఈ వాగుడికాయ నా పెళ్లి వారు వచ్చి వెళ్ళేదాకా గదిలో పడేసి తలిపేసాయి. అది బయటకు వచ్చిందంటే నీ ప్రాణం తీస్తా.
ఎందుకు?
ఎందుకా? పెళ్లిడికి వచ్చిన పిల్లని పెట్టుకుని నేను తొందరపడ్డందుకు, బుద్ధి లేక నువ్వు కన్నందుకును. పది మందిలోనూ నన్ను నాన్న అని పిలిస్తే తల కొట్టేసినట్టుంటుంది.
కన్నందుకు లేని సిగ్గు నాన్న అని పిలిస్తే వచ్చిందా? ఈసారి మంచం దగ్గరకు రండి చెప్తాను.
అబ్బా, సీతను చూస్తుంటే నాకే అదోలా అయిపోతుంది.
అబ్బా వదిలివే, బట్టలు నలిగిపోతున్నాయి.
నలిపేవాడు వస్తున్నాడుగా బట్టలు, నేను నలిపితే ఏం బాగుంటుందిలే.
నమస్కారం.
నమస్కారం.
ప్రయాణం బాగా జరిగిందా? రండమ్మా.
నమస్కారం.
నమస్కారం. నమస్కారం అండి. రండి.
అక్క అక్క పెళ్లి కొడుకు వచ్చేసాడే. అచ్చం పోలీసు లాఠీలాగా పొడుగ్గా ఉన్నాడే.
అటు కోస్తా నుంచి ఖమ్మం వరకు, ఇటు నైజాం నుంచి నెల్లూరు వరకు మా మనవడికి పిల్లనిస్తామని బోలెడు సంబంధాలు వచ్చినా వాటన్నింటినీ కాదనుకుని ఈ ఊరు వచ్చి మీ అమ్మాయినే మా వాడికి చేసుకోవాలని ఎందుకు అనుకున్నాం అనుకున్నారు?
చెప్పండి.
నేను పుట్టి పెరిగిన ఊరు ఇదే గనక.
అలాగా.
నీ పేరేంటమ్మా?
ఏమిటా మొద్దు మాటలు, మీసాలు వచ్చి కూడా.
సీతరెడ్డిగా?
సీత? ఓ, దాని పేరు సీత కాదు, దాని అసలు పేరు సీతామాలచ్చమ్మ.
అదేం పేరు? పాశ్చాత్య పచ్చలాగా.
నీ పేరేంటి?
సత్యం.
అసలు పేరు సత్తిపండమ్మ.
మామిడి పండు జాంపండు లాగా సతిపండు ఏంటి? దానికన్నా సీతామాలచ్చమ్మే నయం.
నీ పేరేంటమ్మా?
చింతపండు సతిపండు.
మాంగారు మనవరాలా?
అవును బాబు.
అచ్చం మీ పోలికే, కాకపోతే కాస్తంత స్పీడు.
నాన్న, అమ్మ పిలుస్తుంది.
నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు? పో లోపలికి.
వారిని ఎంత లేట్ ప్రొడక్షన్ అయితే మాత్రం మరీ కూతురు పట్టుకుని మనవరాలు చేశారేటండి.
అమ్మాయి రెడీయా? తీసుకురండి.
కర్మ కర్మ.
ఆ పొడుగ్గా ఉన్న కుర్రాడే నేను పెళ్లి కొడుకు?
పొడుగ్గా ఉన్న కుర్రోడే.
నేను ఇంకా పొడుగ్గా ఉన్న కుర్రాడేమో అనుకుంటున్నాను.
పొడుగ్గా ఉన్న కుర్రోడేమో అనుకుంటున్నానేంటి? పొడుగ్గా ఉన్న కుర్రోడే.
అయితే ఆ పొడుగ్గా ఉన్న కుర్రోడు కాదనమాట.
పెళ్లి పెద్దలు లేకపోతే నీ పీక నొక్కి చంపేసేవాడిని.
ఏంటి, నువ్వు కూడా నాకు మళ్ళీ పొరపాటు పడ్డావా ఆ పొడుగంటాడు అనుకుని?
వారిని చెవిటి.
ఇప్పుడు అర్థమైంది. ఇంకా నయం, లేకపోతే ఆ పొడుగుంటాడేమో అనుకుంటున్నాను.
ఆడపిల్లలా సిగ్గుపడతావంటే చూడు.
అలా సిగ్గుపడితే ఎలాగమ్మా? రేపు నిన్ను కట్టుకోబోయేవాడేగా, తప్పులేదు చూడు.
బాగుంది.
ఇంకంతా అయిపోయినట్టే. అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది. అమ్మాయి ఇంక నువ్వు లోపలికి వెళ్ళు.
నువ్వు చెప్పింది కాఫీ గురించిరా?
వచ్చే శ్రావణ మాసంలో బ్రహ్మాండమైన ముహూర్తాలు ఉన్నాయి, తాంబూలాలు బుచ్చేసుకుందాం.
అలాగే.
అమ్మో, ఇంక నా వల్ల కాదు, ఇంక నేను పరిగెత్తలేను. అయినా అంత అందమైన అమ్మాయి ఎదురుకుండా కూర్చుంటే సరిగ్గా చూడలేదంటావు గురు.
బ్రెయిన్ లేని నీ బుర్ర మీదొట్టు, మొహం తప్ప అన్ని చూసేశాను. అదేనా కాళ్ళు కళ్ళు వేళ్ళు నడుము అలాంటివన్నీ. కాఫీ బాగుందనేసరికి అమ్మాయి ఫేస్ బాగుందని మీరంతా అడ్వాన్స్ అయిపోయారు. ఒరే అంజీ, ఇప్పుడే చెప్తున్నాను, రేపు పెళ్లి పీటల మీద అమ్మాయి ఫేస్ కోతిలా ఉందనుకో, అక్కడే నీ ప్రాణాలు తీసేస్తాను.
అంత యాక్షన్ వద్దు కాని గురు, ఆ పిల్ల మన ఊళ్ళోనే చదువుతోంది. స్కూల్కి ఎదురుకుండా కిల్లి పెట్టి ఉంది. అక్కడ నిలబడ్డా అనుకో, ఆ పిల్ల బయటకు వచ్చినప్పుడు చూడొచ్చు. అది అదిగదిగో పక్కనే చిన్నపిల్లతో వస్తుంది ఆ అమ్మాయే.
అక్క అక్క ఏంటి అది చూడు, పోలీస్ బావా.
అమ్మాయి ఎలా ఉంది? సౌండ్ బాగానే వస్తుంది. అమ్మాయి నచ్చిందనమాట.
అరే అమ్మాయి వెళ్ళిపోతుందిరా.
స్కూల్ వదిలేక ఇంటికి వెళ్ళకపోతే మరి ఏం చేస్తుంది?
నేను అమ్మాయితో మాట్లాడాలరా ఇప్పుడు ఎలా?
కంగారు పడక, వాళ్ళు ఊరు వెళ్ళాలంటే కాలువ కట్టిన వాళ్ళు పూల తోట దారిలోంచే వెళ్ళాలి. మనం బైక్ మీద వెళ్ళామనుకో దారిలో మాట్లాడేయచ్చు.
ఏ నువ్వెందుకు పానకంలో పోకలాగా?
అమ్మా,
ఎక్కడి నుంచి వస్తున్నావు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? అంత దూరం నుంచి కష్టపడి నీతో మాట్లాడాలని వస్తే నోరు తెరవకుండా అలా గుడ్ల గుబ్బలాగా గుడ్ల బిగించి చూస్తావేంటి? నోట్లు ఏం పెట్టుకున్నావు? ఉసిరికాయ? అరే ఎందుకు ఏడుపు? ఇదిగో కన్నీళ్లు కాటుకు దాటాయంటే మర్యాదగా ఉండదు.
అమ్మ తిట్టుంది, నేను ఇంటికి వెళ్ళాలి, దారి వదలండి.
దారులతో కానీ ఓ విషయం చెప్పు, నేను నీకు నచ్చానా?
అమ్మ తిట్టుంది, నేను ఇంటికి వెళ్ళాలి, దారి వదలండి.
అరే అడిగిన దానికి సమాధానం చెప్పవేంటి? నేను నిన్ను ఎందుకు అడుగుతున్నానంటే, నేను నీకు నిజంగానే నచ్చానా లేక పెద్దవాళ్లకు భయపడి తలూపావా?
అమ్మ తిట్టుంది, నేను ఇంటికి వెళ్ళాలి, దారి వదలండి.
ఏంటి
అమ్మ తిట్టుంది, నేను ఇంటికి వెళ్ళాలి, దారి.
జుట్టు మెరిసిపోయింది, అయ్యకున్న స్పీడ్ కూడా లేదంటే నీకు?
అయ్యో రామ.
ఏంటాగా నీ అమ్మ తిట్టుది.
అమ్మా, స్కూల్ దగ్గర పోలీస్ బావ కనిపించాడే.
అలాగా?
నేను బావని చూసి నవ్వాను. ఇదే ఏం మాట్లాడకుండా వచ్చేసింది.
వాడు నిన్ను బయట కలిసి నీతో మాట్లాడడానికి ప్రయత్నించాడు అంటే దానికి అర్థం
సినిమాల్లో చూడు, నవ్వులు అటుక్కుని పుడుతుంది, పాట పుట్టుకుని పాడతారు, పెళ్లి చటుక్కుని చేసుకుంటారు. చూసి నేర్చుకో, ఎప్పుడు బాగుపడతావో ఏంటో. అడిగా బావ వచ్చేస్తున్నాడు. నేను అన్నానా తప్పకుండా వస్తాడని? వెళ్ళి మాట్లాడు.
ఎలా మాట్లాడమంటావే?
ఎహే మాట్లాడు.
ఏమండి,
ఏమిటి?
నేను స్కూల్కి వెళ్ళొస్తున్నాను.
నేను ఇప్పుడు నిన్ను అడిగానా?
నిన్ను అడిగారు కదా,
ఓహో, నిన్ను అడిగిన ప్రశ్నకి ఈరోజు జవాబా? బాగుంది.
అమ్మే మాట్లాడమంది.
అమ్మ మాట్లాడమందని మాట్లాడమే కానీ తమ కనిపించలేదన్నమాట. భలే లవ్వండి.
ఏమండి,
ఏంటి
మీకోసం నేను ఒకటి తెచ్చాను.
ఒక్కటేనా? మూడు తెలవా?
మూడా? మూడేంటి?
అదే వయసు, వలపు, మనసు.
అవేం కాదు,
మరేంటో?
ఉసిరికాయ.
ఉసిరికాయ.
అవును, నిన్న మాట్లాడవే, నోట్లో ఏం పెట్టుకున్నావు ఉసిరికాయ అని అడిగారుగా, అందుకే మీకు ఉసిరికాయలు ఇష్టం అని తీసుకొచ్చాను.
నీకు వయసు సైజులో బాడీ పెరిగింది కానీ బాడీ సైజులో బుర్ర పెరగలేదు. ఉసిరికాయ తెచ్చింది, ఉసిరికాయ.
ఎందుకలా విసుక్కుంటారు? నాకు భయం.
అయినా కట్టుకోపోయేవాడికి మొట్టమొదటిసారిగా యాపిలో బత్తాయో ద్రాక్ష లాంటివి తీసుకురావాలి కానీ.
అదేంటి చెయ్యి ఎలా ఉణుకుతుంది?
లవ్ మనకి కొత్తగా, అనుభవం వచ్చేదాకా మనం వణుకుతాం, వచ్చాక ఎదురువాడిని వణికిస్తాం. సరే కానీ ఏం తీసుకొచ్చాను చూడు.
గాజులా?
అవును, నీకోసమే. వేసుకుంటావా, నన్ను వేయమంటావా?
పెళ్లి కాకుండా అలాంటివి తీసుకోకూడదు.
ఎలాంటివి
అలాంటివి
మరి? ఎలాంటివి తీసుకోవచ్చు?
చీ పాడు.
తర్వాత వేసుకో.
ఛీ.